చేత స్వామి మరెన్నో జరిపించాలని, ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ మనకి స్వామి ఇచ్చి మన బ్యాంక్ బ్యాలెన్స్ అనేటువంటి సేవా బ్యాంక్ బ్యాలెన్స్ని మనం పెంచుకోవాలని, ఆ శక్తిని స్వామి మనందరికీ ఇవ్వాలని కోరుకుంటూ నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీ.
ఓం శ్రీ సాయిరామ్. జరుగుతున్న సమయంలో ఇటువంటి సేవా యజ్ఞాన్ని గజపతినగరం సమితి ఏర్పాటు చేయడం అనేది నిజంగా ఆదర్శనీయం. దీనజన సేవ అనడానికి ఒక ప్రత్యక్ష కార్యక్రమంగా ఈరోజు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఎందుచేతను అంటే చేసే చేతులు పాడేది నోరు, అక్కడ నోరు పాడుతూ ఉంది, ఇక్కడ చేతులు సేవను అందిస్తూ ఉన్నాయి. అలాగే అమృత కలశాన్ని అందించే చేతులు, ఇవి తీసుకొని వెళ్ళి తినేది నోరు. ఈ రెండింటికి సంబంధం ఆ రెండిట్లోనే ఉంది. ముఖ్యంగా మన సాయి కుటుంబం, మన డిపి సార్ చెప్పినట్లుగా చాలా ముఖ్యమైనటువంటి ఒక అంశం ఏమిటి అని అంటే, ఈ మధ్య ఒక పెద్ద ఆయన కలిసి, మోహన్ రావు గారు నేను ఒక మాట చెప్తాను, మీరు ఎక్కడికి వెళ్ళి ఈ మాట చెప్పండి అన్నారు. చెప్పండి సార్ ఏమిటి? సర్వీస్ అనేది వెంటిలేటర్ అన్నారు. సర్వీస్ అనేది ఒక వెంటిలేటర్. అలాగే సర్వీస్ని నీ శరీరం నుండి కానీ రిమూవ్ చేస్తే ప్రాణం పోయినట్లే గమనించండి అని చెప్పాడు ఆయన. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, సార్ చెప్పినట్లుగా 100వ జన్మదినం అయిపోతుంది అని అంటే నిజంగా మళ్ళీ సత్యసాయి బాబా అవతరించాడు అని 101ని 1వ జన్మదినంగా మళ్ళీ నూతన ఉత్సాహంతో అందరూ చేసుకునేటప్పుడే స్వామి యొక్క అవతార లక్ష్యాన్ని నెరవేర్చడంలో మనం అందరం కూడా కీలకమైనటువంటి పాత్రధారులు కాగలుగుతాం. ఏ కుటుంబమైనా చూడండి, కుటుంబంలో ఒకే ఒక్క సాయి భక్తుడు ఉంటాడు, ఒకే ఒక్క కార్యకర్త ఉంటాడు. ఎటువంటి కుటుంబాన్ని రెండో వాళ్ళు ఆ కుటుంబాల్లో ఉండరు, 99% ఉండరు. కార్యకర్త అనేవాడు ఒకే ఒక్కడు ఉంటాడు. దీనికి కారణం ఏమిటి అని అంటే, ఒక చెట్టుకి పీచువేళ్ళు ఉండొచ్చు, పిల్లవేళ్ళు ఉండొచ్చు, కానీ తల్లివేరు అనేది ఒక్కటే ఉంటుంది. ఆ తల్లివేరు నుండి మొత్తం వృక్షానికంతా శక్తి వచ్చినట్లుగా ఒక సాయి భక్తుడు ఏ కుటుంబంలో ఉంటాడో ఆ వంశానికంతటికీ అతడే ఆధారం. ఇది అందరం తెలుసుకోవాలి. మన ఇంటికి సర్వీస్ వైర్ ఉంటుంది, దానికి కూడా ఎందుకు పెట్టారో ఆ పేరు సర్వీస్ వైర్ అని. అలాగే సేవ చేసే సేవాదళ ఆ వంశానికి సర్వీస్ వైర్. ఆ సర్వీస్ వైర్ కనెక్ట్ అయ్యి ఉంటేనే ఆ ఇంటికి పవర్. అలాగే సేవ చేసేవాడు ఆ వంశంలో ఉంటేనే ఆ వంశానికి పవర్. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనము చేస్తూ 10 మంది చేత చేయిస్తూ మన పిల్లలను వాళ్ళ పిల్లలను కూడా సత్యసాయి ఉద్యమం వైపు నడిపేలా ప్రయత్నం చేస్తూ శ్రీవారి అనుగ్రహానికి అందరూ పాత్రులు కావాలని కోరుతూ సాయిరాం.
ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయి హరే స్వామి సత్య సాయి హరే భక్త జనా సంరక్షక భక్త జనా సంరక్షక పతి మహేశ్వర ఓం జయ జగదీశ హరే.
ఈ అమృత కలశాల విషయంలో అందరినీ ఇన్వాల్వ్ చేద్దామనే ఉద్దేశంతో కేవలం ఒక కార్యకర్త మాత్రమే కాకుండా, మన భక్తులు మాత్రమే కాకుండా అందరినీ ఇన్వాల్వ్ చేద్దామనే సదుద్దేశంతో దీన్ని విస్తరింపజేశాం. ఒక అమృత కలశం తాలూకా కిట్ అది ఎంత కాస్ట్ అయినా సరే అందరినీ ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో తక్కువ చెప్పడం జరిగింది. అందరూ ఇందులో సమాయత్తమయ్యారు. ముఖ్యంగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కూడా వాళ్ళు కూడా ఏకంగా వాళ్ళ ఒక నిర్ణయం తీర్మానం తీసుకుని కొంతవరకు బియ్యానికి సపోర్ట్ చేశారు. మరి మాకు 25 సంవత్సరాలు 9 నుంచి 10 రకాల కిట్లన్నీ కూడా ఆయన స్వయంగా తయారు చేసి స్వామి సంస్థకి అందించడం జరిగింది. మిగతా అన్నింటినీ కూడా బెడ్షీట్స్ అనేటువంటిది ఆర్సిక్ ప్రసాద్ గారు అనే సౌజన్యంతో ఆయన వాలంటీర్గా వచ్చే బెడ్షీట్స్ స్వామి వారికి ఇవ్వడం జరిగింది. అలాగే మేము 5 దేవతామూర్తుల కళ్యాణాలకి 5 దంపతులు సహకరించారు స్వామి సన్నిధితో. వాళ్ళకి ఆ రోజు మేము మాట ఇచ్చి ఉన్నాము, ఒక మంచి కార్యక్రమంతో ఇది ముగింపు కార్యక్రమం చేద్దామని. ఆ సదుద్దేశంతో వేద పండితులకు కూడా సీనియర్ మోస్ట్ సత్యారామేశ్వరు డివోటీ వాళ్ళ అల్లుడు గారు సుమారుగా 30 మంది 40 మంది బ్రాహ్మణులకి సత్కారం కూడా చేయడం జరిగింది. వాళ్ళకి స్వయం పాకాన్ని కూడా మన మందిరంలో ఇవ్వడం జరిగింది. దాని తర్వాత స్వామికి ఇష్టమైనటువంటి నారాయణ సేవ కూడా విశ్వవ్యాప్త అఖండ భజన రోజు నాడు జరిగింది. అయితే కళ్యాణాలు మేము డేట్ పెట్టినప్పుడు మాకు తెలియదు ఏ డేట్ అన్నది, కానీ ఆ రోజే తెలుగు సంవత్సరాల ప్రకారంగా సత్యసాయి భగవానుడు పుట్టినరోజు మన సమితిలో సీతారాముల వారి కళ్యాణంతో ప్రారంభమైనది. అయితే ఈరోజు ఈ నారాయణ సేవ కార్యక్రమం స్వామివారి నక్షత్రమే జరుగుతున్నది. ఈరోజు ఆరుద్ర నక్షత్రం స్వామివారిది. ఇది ఆ భగవంతుడు మన సమితి మీద ప్రేమతో మనందరం ఐకమత్యంతో చేస్తున్నామనే భావంతో ఆయనే మనం పెట్టిన ముహూర్తానికి ఈరోజు ఇంకో నక్షత్రం ఏదైనా ఉండొచ్చేమో, కానీ ఆయనే నక్షత్రాన్ని మార్చారేమో అని నాకు అనిపిస్తుంది. అటువంటి నక్షత్రం ఆయన పుట్టిన జన్మ నక్షత్రంతో ఈరోజు నారాయణులకి మనం అన్నప్రసాదాన్ని మనం ఏర్పాటు చేశాము. ఎప్పటి నుంచో నాకు మా అందరికీ సమితి సభ్యులందరికీ ఒక కోరిక ఉండిపోయింది, నారాయణులందరినీ కూర్చోబెట్టి భోజనం వాళ్ళకి పెట్టాలి అనే సంకల్పం. అది భగవంతుడు ఈరోజు ఏర్పాటు చేశాడు. 5 దేవతామూర్తుల కళ్యాణాలు, ఇక్కడ 5 దేవతామూర్తులు కూడా ఉన్నారు. వాళ్ళ సమక్షంలో ఈరోజు మహాప్రసాదాన్ని మనం నారాయణులకి వాళ్ళు దర్జాగా ఒక పండగ వాతావరణంలో కూర్చుని భోజనం చేసేటువంటి అవకాశాన్ని భగవంతుడు ఇచ్చినందుకు మనం సత్యసాయి బాబా వారికి జన్మ జన్మాంతరం రుణపడి ఉండాలని, మనందరం కూడా హాయిగా ఆనందంగా మన జీవితాలు గడిపి ఈ సేవా కార్యక్రమంలో మనందరం కూడా గడుపుకోవాలని కోరుకుంటూ, రాబోయేది స్వామివారి జన్మదినోత్సవం. ఆ రోజు మహా అన్న ప్రసాదాన్ని కూడా అందరూ ఐకమత్యంతో కార్యక్రమాన్ని చేయాలి. అదేవిధంగా ఈరోజు సాయంకాలం కూడా ప్రతి భక్తురాల చేత ప్రతి భక్తులతో కూడా నయా పైసా కూడా ఆశించకుండా సుమారుగా ఒక 300 మంది స్త్రీలతో దీపయజ్ఞాన్ని కూడా మనం ఈరోజు సాయంకాలం ఏర్పాటు చేసుకున్నాం. తదనంతరం కూడా స్వామివారికి పరిపూర్ణ హారతి, ప్రతి వాళ్ళ చేత కూడా స్వామికి హారతి కార్యక్రమాన్ని కూడా సాయంకాలం ముగింపు సందర్భంగా మనం చేసుకున్నాము. కాబట్టి ఈ మహోన్నత కార్యక్రమంలో స్వామివారు మనకి అవకాశం ఇచ్చినందుకు, ఇదంతా స్వామివారు మనకి ఇచ్చిన అవకాశం. మనకి పూర్వపు కన్వీనర్ గారు ఎలాగైతే మనకి ఎంత సపోర్ట్ చేస్తారో, ఇప్పుడున్న కన్వీనర్ గారు కూడా అందరితో కూడా కలిసిమెలిసి కార్యక్రమాలు చేసి మన సమితి నుంచి ఒక జిల్లా అధ్యక్షులు, మన సమితి నుంచి ఒక జిల్లా సేవాదళ కోఆర్డినేటర్, మన సమితి నుంచి ఒక రాష్ట్ర గ్రామ సేవా ఇన్ఛార్జ్, సత్యసాయి సంస్థలకి సత్యసాయి ఆర్గనైజేషన్కి పటిష్టమైనటువంటి పిల్లర్స్ని మన సమితిలో ఇచ్చినందుకు మనం భగవాన్ బాబా వారికి జన్మ జన్మల మనం కృతజ్ఞతలు మనం తెలియచేసుకోవాలి. అదే మాదిరిగా ఈరోజు జరిగేటువంటి అన్నప్రసాద కార్యక్రమంలో ప్రతి కార్యకర్త కూడా ఇక్కడ భోజనం చేసి ఆనందంగా సంతోషంగా వెళ్ళాలని కోరుకుంటున్నాము. అయితే ఈ కార్యక్రమం కేవలం మహిళలే మాత్రమే నారాయణులకి వడ్డించేటువంటి అవకాశాన్ని మహిళలు తీసుకుని చక్కగా మహిళలందరూ కూడా వాళ్ళందరికీ ప్రేమపూర్వకంగా మీ ప్రసాదాన్ని అందించేటువంటి అవకాశాన్ని మీరు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈనాటి కార్యక్రమానికి మా గురుతుల్యులు శ్రీనివాసరావు మేషర్కి లోనే అందరూ పెద్దవాళ్ళ ఆశీస్సులతో మేమందరం కూడా ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాము. అయితే ఈ పంచ కళ్యాణాలు అవుతున్నప్పుడు అందరికీ కూడా ఒక జ్ఞాపకం ఇవ్వడం అనేది జరిగింది. కానీ సత్యసాయి సేవా సమితికి ఇంతమంది సేవాదళని అందించేటువంటి ఆ వ్యక్తికి మేము ఏం జ్ఞాపిక ఇవ్వగలం, స్వామి ఆశీస్సులు తప్ప. అందుచేతన ఎల్లప్పుడూ కూడా ఆయన ఆరోగ్యాలతో స్వామివారు ఆయన్ని చూడాలని, ఆయన తాలూకా ఆశీస్సులతో ఇంకా మేము మంచి మంచి కార్యక్రమాలు మేము స్వామి మా చేత చేయించాలని కోరుకుంటూ, స్వామివారి సన్నిధిలో ప్రతిరోజు ఉదయం పూట దీపం మేషారే పెడుతున్నారు. ఈ సందర్భంగా ఇప్పుడే నా కామేశ్వరరావు గారు స్వామి తలకి ప్రసాదాన్ని తీసుకొచ్చారు. అంచేత ఈ మొట్టమొదటి ప్రసాదాన్ని 100 years pure లవ్ని స్వామివారి చేతుల మీదకి అందించవలసిందిగా మా నాయుడు గారు సేవాదళ కోఆర్డినేటర్ నాయుడిని, అదేవిధంగా ఈరోజు మాకు దుప్పట్లు స్వామి ప్రసాదాన్ని అందించిన ఆర్సిడి ప్రసాద్ గారి చేతుల మీదుగా ఈ యొక్క మహాప్రసాదాన్ని ఆయనకు అందించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. సాయిరాం.
ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्व प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्व प्रचोदयात्।
మీకు
ॐ
ఇప్పుడు అమృత కలశాల డిస్ట్రిబ్యూషన్.
सर्वधर्म प्रिय साई देवा, सर्वधर्म प्रिय साई देवा, सर्वधर्म प्रिय साई देवा, सर्वधर्म प्रिय साई देवा, साई देवा देव देवा, साई देवा देव देवा, साई देवा देव देवा, साई देवा देव देवा, सर्वधर्म प्रिय साई देवा, सर्वधर्म प्रिय साई देवा। अल्लाह येशु गुरु ग्रंथ गोविंद, अल्लाह सर्वधर्म प्रिय
Shri Lakshmi Ramana Narayana. Om Ananta Narayana. Ramakrishna Govinda Narayana. Ramakrishna Govinda Narayana. Narayana Hari Narayana. Narayana Sai Narayana. Ramakrishna Govinda Narayana. Shri Lakshmi Ramana Narayana. Shri Lakshmi Ramana Narayana. Hari Om Ananta Narayana. Sai Om Ananta Narayana. Om Ananta Narayana. Om Ananta Narayana. Hari Om Ananta Narayana. Sai Om Ananta Narayana. Ramakrishna Govinda Narayana. Narayana Hari Narayana. Ramakrishna Govinda Narayana. Shri Lakshmi Ramana Narayana. Sai Narayana. Satyanarayana. Shri Lakshmi Ramana Narayana. Om Ananta Narayana. Om Ananta Narayana. Sai Narayana.